సిద్ధిరస్తు. వరద పరమాత్మ పరమాగతి పరం బ్రహ్మ పరం యోగం
పరమాత్మానమన్యేషం యో గ్రహణం వాయువే పోతారమయ
మరుతోకరాణ్యమజరగ్గుశ్రియం చామోహి బాహుం రఘువీరం మహాబలం
గజేన మహతాయాంతం రామం చక్రముదాహరణం కోకిల కృష్ణాజనాంబరో
తరుణో రూప సంపన్నో ఫలమూలాసినో దాంతో తాపసో ధర్మచారిణో
పుత్రోత్ర సంక్రాంతం భ్రాతరో రామలక్ష్మణో
తం దృష్ట్వా శత్రుహంతారం మహర్షీణాం సుఖావహం
బహూష్ట వైదేహి భక్తానాం ప్రతిష్టతే
ఆసామామిరభూచ్చౌరీ స్మయమానముఖ ప్రదీపో త్రయో నివేది.
యుగం చేత్వా మధుజారుగ.
నించో ఇటు వస్తారు అందరూ, అందరు ఇటు వచ్చేయండి అమ్మా.
జై నరసింహ, జై జయ నరసింహ. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ధామమైనటువంటి శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజున అమ్మవారిని ఆదిలక్ష్మి రూపంగా అలంకరణలో మనకి అందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈ ఆదిలక్ష్మి అవతారాన్ని సందర్శించినటువంటి అందరికీ కూడా మహాలక్ష్మి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని, అలాగే మన ఈతి బాధలన్నీ కూడా తీరిపోతాయి అనేటువంటిది విశేషంగా చెప్తారు. అలాగే ఈ ఆదిలక్ష్మీదేవి చక్కగా చతుర్భుజాలతో పద్మ ఆ దండహస్తాలతో అమ్మవారు పద్మాన్ని ధరించి పతాకాన్ని ధరించి మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. ఈ పద్మం శుభసూచకం అనేటువంటిది విశేషంగా చెప్తారు. అలాగే పతాకం కూడా జయాన్ని కలిగించేటువంటి దానిగా విశేషంగా చెప్తారు. అలా అమ్మవారు ఇక్కడ విజయాలని సమకూరుస్తూ అలాగే శుభాలని ఇచ్చేటువంటి ఆదిలక్ష్మీదేవిగా అవతారం ఇక్కడ మనం దర్శనం చేస్తూ ఉన్నాం. అటువంటి అమ్మవారిని దర్శనం చేసినటువంటి భక్తులందరికీ కూడా మహాలక్ష్మి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతారు అనేటువంటిది. అలాగే ఈ లక్ష్మీ ప్రసాదం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. సాధారణంగా మనం ఐశ్వర్యం అంటే ధనము లేకపోతే డబ్బు ఇంకొక రకంగా చూస్తూ ఉంటాం. కానీ ఎప్పటికీ తరగనటువంటిది ఏదైతే ఉందో అది ఐశ్వర్యంగా భావన చేస్తారు. ఈ క్షీర సముద్రంలో ఉద్భవించినటువంటి యొక్క ఈ మహాలక్ష్మి ఆదిలక్ష్మి రూపంగా ఉండేటువంటి అవతారం ఇది. అలా ఆ అమ్మవారిని దర్శనం చేసినటువంటి చేత మాత్రం చేతనే అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి కలిగి అనేక సకల శుభాలు కలుగుతాయి అనేటువంటిది విశేషంగా ఈ అవతారం యొక్క రహస్యంగా చెప్తూ ఉంటారు పెద్దలు.
గారికి వచ్చిన బొట్టు పెడుతుంది బాబా. ఓం నమ శివాయ. మంగళగిరిలో వెలిసి ఉన్న రెండు విష్ణువాల మధ్య శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం శివాలయం ఉన్నది. దానిలో శ్రీదేవి శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఐదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి అలంకారము. తే మహావిష్ణు ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీప ప్రదేశే శివాలయే శివసన్నిధౌ శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ శుభ యోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అని కాగితం తెచ్చారు. మామూలు చెప్పేస్తారు ఎవరు వాళ్ళు. యజమానభవస్య దుర్వాస మహర్షి గోత్రోద్భవస్య లక్ష్మీనామధేయవతి నవీన్ కుమార్ నామధేయస్య నామధేయస్య ధర్మపత్ని గీతా సౌమ్య నామధేయస్య.
నాగేశ్వరనామధేయస్య విజయదుర్గానామధేయస్యాః దేవి దుర్గా ప్రసాదనామధేయస్య ఉదయ గోపీనామధేయస్యాః కౌస్యాః నక్కవామనామధేయస్యాః కుమారస్యాః దుర్గానామధేయస్యాః నాగరోహిణీనామధేయస్యాః మోక్షితానామధేయస్యాః కుమారాం ఆయుష్యప్రద శ్రీనివాసదేవస్యాః శ్రీనివాసనామధేయస్య కుమారస్యాః శ్రీనివాసనామధేయస్య కార్తికేయనామధేయస్య తేజనాగనామధేయస్యాః సుకృతనామధేయస్యాః శరణ్యానామధేయస్యాః కుమారాం నామధేయస్య విద్యానామధేయస్యాః నిహాంత సిద్ధార్థనామధేయస్యాః నాగేంద్ర బాబునామధేయస్యాః నాగమణి నామధేయస్యాః విజయాదేవస్యాః నామధేయస్యాః నాగ వెంకట.
కమలాంబనా చింతదీచవమ్మ కమలాంబనా చింతదీచవమ్మ కమలాంబనా చింతాదీచవమ్మ కమలాంబనా చింతదీచవమ్మ కమలాంబ నా చింతదీచవమ్మ కమలాంబ నా చింతదీచవమ్మ కమలాంబ నా చింతదీచవమ్మ కమలాంబ నా చింతదీచవమ్మ కామకోటి పీఠ నివాసిని కమలాంబ నా చింతదీచవమ్మ కామకోటి పీఠ నివాసిని కమలాంబనా చింతదీచవమ్మ. ఆ ఆ.
ఏమి నేరమమ్మ నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మ నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మ నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మ నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మ నన్ను బ్రోచుటకు. ఈశ్వరి జగదీశ్వరి శంకరి, ఏమి నేరమమ్మ నన్ను బ్రోచుటకు, ఈశ్వరి జగదీశ్వరి శంకరి కమలాంబన చింతదీచవమ్మ. ఆ నీరజాక్షి నీదు నామరూపములు, నీరజాక్షి నీదు నామరూపములు, నిరతమునన్నే నమ్మియుండగా, నీరజాక్షి నీదు నామరూపములు, నిరతము నిన్నే నమ్మియుండగా, వరగర్భపూరి వరగర్భపూరి ఇసురాని తల్లి, వరగర్భపూరి ఇసురాని తల్లి, వరగర్భపూరి ఈసురాని తల్లి, వరదాయకి సౌందర్యనాయకి, వరదాయకి సౌందర్యనాయకి కమలాంబ నా చింతదీచవమ్మ కామకోటి పీఠ నివాసిని కమలాంబనా చింతదీచవమ్మ. ఆ.
మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వసిద్ధిప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. యోగజ్ఞే యోగ సంభూతే సూక్ష్మే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మా నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే.